ఇది మధ్యప్రదేశ్లోని పన్నా జిల్లాలో ఉన్న ఓ మారుమూల గ్రామం పేరు గుడియానా మనోర్ ఈ గ్రామానికి వితంతువుల ఊరు అనే మరో పేరు కూడా ఉంది చాలా వింతగా ఉంది కదూ ఈ వింత పేరు వెనుక పెద్ద విషాదమే ఉంది ఈ ఊళ్ళో మగాళ్లకు ఆయుష్ తక్కువ కాయకష్టం చేసి రోగాల పాలే చివరికి ప్రాణాలు కోల్పోతున్నారు దీని ఓ పెద్ద కారణమే ఉంది ఈ ఊరంతా ఇస్కరాళ్ల మైండ్స్ ఉన్నాయి మగాళ్ళంతా అక్కడే పనిచేస్తారు గంటల కొద్దీ ఆ దుమ్ములోనే పనిచేస్తుంటారు ఆ దుమ్మునే పీల్చుకుంటూ బతికీడుస్తున్నారు

और स्थिति यही रही है कि जब 2010 से पहले यहां जागरूकता ही नहीं थी टीबी सिलिकोसिस को लेके जो पत्थर की खदान में जो बीमारी हो रही है सिलिकोसिस की उसको लेके कोई जागरूकता नहीं थी तो लोगों को पता नहीं था यहां के डॉक्टर या आ, सारे लोग जो आम जनता है वो इस से बात से अनजान थी इकडे माइंस लोपन जैसे वाले लोग अदृष्टम एवरो कोंतమంది మాత్రమే బతికి బట్ట కడుతున్నారు ఇంకొందరు రకరకాల జబ్బులతో అవస్థల పడుతున్నారు మైన్స్ కనీసం ఇరవై ఏళ్లు పని చేసిన వాళ్ళెవరూ ఇప్పుడు ఊళ్ళో బతకలేరు. వీళ్ళలో చాలామందికి ఆ జబ్బుల గురించి అవగాహన లేదు. ఈ కారణంగానే ఎక్కువ మంది చనిపోతున్నారు. పైగా వైద్య సౌకర్యాలు అందుబాటులో లేకపోవడం మరో సమస్యగా మారింది. ఇదే కొనసాగితే ఊళ్ళో మగాళ్ళు బతకడం కష్టమేనని అంటున్నారు మహిళలు. ఇసిలియే ఈ గాం్ బేమార హై జో పత్తర్ ఖదాన్ థీ ఉసి సే సబ్ యాని జో పహలే పూరే యాని బేమార और जो अभी तीस साल के लड़के उन्हीं को नहीं है बीमारी नहीं तो बाकी सभी को है बीमारी ऐसा है यहाँ पे और हर घर में ही बेदमा है और